వాల్మీకి మహర్షి రచించినటువంటి మహాగ్రంథం ప్రపంచంలో ఏ గ్రంథము లేదని చెప్పడం అతిశయోక్తి కాదు, ఘంటాపదంగా చెప్పగలం. ఎందుకంటే రామాయణం మత గ్రంథము కాదు, విశ్వజనీనమైన అద్భుతమైన గ్రంథం. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అమ్మానాన్నుల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయముతో ఒదగడం, వివేకముతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో గొప్ప విశేషాలు గల మహాకావ్యమే రామాయణం.